హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశంలో కాదు యావత్ ప్రపంచంలో కూడా ఎక్కడైనా ఒక మార్పు మొదలవుతుందంటే అది ఒక్కడితోనే మొదలవుతుంది, ఒక్క అడుగుతోనే మొదలవుతుంది, ఒక చిన్న డ్రాప్తో కూడా ఒక నది అన్నది మొదలవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే చిన్న దానితోనే ఏదైనా మొదలు కావాలి. అలాగే ఈరోజు ఉత్తర భారతదేశంలో తిరుగులేదు నాకన్నట్టుగా విర్రవీగుతూ ఉన్నటువంటి BJPకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. BJP ఈరోజు వణికిపోతా ఉంది, ఏం జరుగుతుందో ఏంటో ఫ్యూచర్లో మా రాజకీయం అని చెప్పేసి వాళ్ళ రాజకీయ కోటకు బీటలు వారుతా ఉన్నాయి. ఒక్కడు, ఒకే ఒక్కడు, ఒక సామాన్యుడు, ఒక రైతు ఈరోజు BJPకి ఆ రకమైన వణుకు పుడతానికి కారణమయ్యాడు. ఎవరతను, ఏంటి అన్నది నేను ఈరోజు మీకు అందిస్తాను. అతని పేరు రాకేష్ తికాయత్, భారతీయ కిసాన్ యూనియన్ అధికార ప్రతినిధి. ఎవరి రాకేష్ తికాయత్? చరిత్రలోకి వెళ్ళాలి మనం, ఎందుకంటే అతని తండ్రి మహేందర్ సింగ్ తికాయత్. ఈ మహేందర్ సింగ్ తికాయత్ మాజీ ప్రధాని చరణ్ సింగ్తో కలిసి ఎన్నో రైతు ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వ్యక్తి. తాను రైతు ఉద్యమాలలో ఉంటూనే తన పిల్లలను చక్కగా చదివించుకుంటా ఉన్నాడు. 1969 జూన్ 4న ఈ ముజఫర్ నగర్ సిసోలి ఏరియాలో పుట్టినటువంటి ఈ రాకేష్ తికాయత్ పెరిగి పెద్దవాడవుతా ఉన్నాడు. మరో పక్క తన తండ్రి అయినటువంటి మహేందర్ సింగ్ తికాయత్ ఆయన వచ్చేసి రైతు ఉద్యమాల్లో ఉంటూ ఉన్నాడు. నేను రైతు ఉద్యమాల్లో ఉన్నా, నా బిడ్డలు చదివించుకోవాలనుకున్నాడు. ఆ రకంగా రాకేష్ తికాయత్ని బ్రహ్మాండంగా చదివిస్తున్నాడు, లా చేశాడు. ఆ తర్వాత అతనికి ఢిల్లీ పోలీస్గా ఉద్యోగం వచ్చింది, వెళ్ళాడు. అప్పట్లోనే 1985లోనే సునీతాదేవితో ఈ రాకేష్ తికాయత్కి మ్యారేజ్ కూడా అయింది. పెళ్ళైంది, ఢిల్లీలో ఉద్యోగం, హ్యాపీ. అయితే 1990లో మహేందర్ సింగ్ తికాయత్ ఆధ్వర్యంలో అక్కడ ఎర్రకోట దగ్గర రైతులకు సంబంధించి ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. ఆ మూమెంట్లో ఢిల్లీ పోలీసుగా ఉన్నటువంటి ఈ రాకేష్ తికాయత్ని పోలీసులు ఏమన్నారంటే, మహేందర్ సింగ్ తికాయత్ మీ నానే కదా, అక్కడ ఎర్రకోట దగ్గర ఉద్యమాలు చేస్తున్నాడు, రైతులు ధర్నా చేస్తా ఉన్నాడు, ఆయనని ఇమీడియట్గా నువ్వు అక్కడి నుంచి పంపించేయాలి, ఆ ఉద్యమం ఆపించాలి అన్నాడు. అప్పుడు రాకేష్ తికాయత్ ఒక మాట అన్నాడు, నేను ఇప్పుడు పోలీసునైతే కావచ్చుగాక, కానీ నా పుట్టుక రైతు కుటుంబంలో, నేను ఎదిగింది రైతు కుటుంబంలో, ఈ రోజు నేను నిలబడింది ఆ రైతు వల్లే, నేను బ్రతుకుతున్నది ఆ రైతు వల్లే. ఆ రైతులే అక్కడ ఉద్యమం చేస్తా ఉన్నప్పుడు ఎందుకు వారిని అడ్డుకోవాలి, నేను అడ్డుకోను అన్నాడు. నీ డ్యూటీ నిన్ను చేయమని నువ్వేంటి అలా చెప్తున్నావు అన్నారు. అవునా, ఈ డ్యూటీయే మా నాన్న లేదా రైతులు అక్కడ ఉద్యమం చేయడానికి అడ్డు వస్తుందా, అయితే నాకు అవసరం లేదని చెప్పేసి ఆన్ స్పాట్ రిజైన్ చేశాడండి.
రిజైన్ చేసేసి వాళ్ళ నాన్నతో పాటు రైతు ఉద్యమంలో పాల్గొన్నాడు. ఇక అప్పటి నుంచి నిర్విరామంగా, ఎప్పుడు 1990 ఎర్రకోట దగ్గర రైతులు మార్చేది జరుగుతుందో అప్పటి నుంచి నిర్విరామంగా ఇతను ఈ రైతు ఉద్యమంలోనే ఉంటూ ఉన్నాడు. అయితే ఆయన తండ్రి పాపం క్యాన్సర్తో కొన్నాళ్ళు బాధపడి ఆ తర్వాత మరణించాడు. ఇక ఆ తర్వాత కీలకంగా ఇతను మారాడు రాకేష్ తికాయత్. అయితే నరేష్ తికాయత్ ప్రస్తుతం ఈ భారతీయ కిసాన్ యూనియన్కి అధ్యక్షుడిగా ఉన్న రాకేష్ తికాయత్ తనకున్నటువంటి కంటెంట్తో కావచ్చు, అదేవిధంగా రైతుల పట్ల తన డెడికేషన్ విషయంలో కావచ్చు, జాతీయ పరం కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇటువంటి రాకేష్ తికాయత్ మీద మొన్న రిపబ్లిక్ డే రోజు జరిగింది కదా, రైతులకు సంబంధించేసి ట్రాక్టర్ల ర్యాలీలని, ఢిల్లీలో లాంగ్ మార్చ్ లైక్ ఈవేలో వాటిల్లో కొంతమంది కేసులు నమోదైంది. ఇలా కేసులు నమోదు చేసిన వాళ్ళల్లో రాకేష్ తికాయత్ కూడా ఒకరు ఉన్నాడు. అప్పుడు రాకేష్ తికాయత్ ఒక మాట అన్నాడు, నా మీద కేసు ఎందుకు పెట్టారు, నేనేం తప్పు చేశాను అని. సో అటువంటి మూమెంట్లో రాకేష్ తికాయత్ కొంచెం ఏమంటారు, రకంగా చెప్పాలంటే భావోద్వేగానికి లోనయ్యాడు. నేను చావనైనా చస్తాను, మీరు కేసులు పెట్టారని చెప్పేసి వెనకగా నేను జరగను, నా శ్వాస ఉన్నంత వరకు రైతులతోనే ఉంటా, నేను ఏం తప్పు చేశానని చెప్పేసి నా మీద మీరు కేసులు పెట్టారు, పెట్టండి, ఎన్ని కేసులు పెడతారా పెట్టండి, చంపుతారా చంపండి, నేనుగా రైతు ఉద్యమాల నుంచి వెనక్కి వెళ్ళేది లేదు అని చెప్పేసి మీడియా ముఖంగా చెప్తూనే ఆటోమేటిక్ కన్నీళ్ళు వచ్చేసిన అతను. ఆ కన్నీళ్ళండి ఒక్కసారిగా రిపబ్లిక్లో జరిగిన ఇష్యూస్ వల్ల కొన్ని రైతు సంఘాలు డ్రాప్ అయ్యి వెనక్కి వెళ్తున్నాయి. బట్ ఇతని ఎప్పుడైతే కేసులు బుక్ చేస్తున్నారో ఇమీడియట్గా ఇతను ఈ రకం భావోద్వేగానికి లోన్ అవ్వటం, చావనైనా చేస్తాను, నా చివరికి రక్తం బొట్టినంత వరకు రైతు ఉద్యమాల కోసమే నేను బ్రతుకుంటా అని చెప్పేసిన విధానం ఒక్కసారిగా రైతులని మళ్ళీ ఢిల్లీ వైపు తిప్పేశారు. అప్పటి వరకు సింగా దగ్గర ఉన్నటువంటి రైతు నాయకులు, ఉద్యమ హడావుళ్ళు, వేదికలు లైక్ ఇవన్నీ కూడా ఇప్పుడు గజీపూర్కి మారిపోయింది. ఈ గజీపూర్ ఏరియాలో ప్రజెంట్ కాదు, జస్ట్ 2-3 డేస్ బ్యాక్ మొత్తం చూసుకుంటా ఉన్నా సరే ఎక్కువగా పంజాబ్, హర్యానా, రాజస్థాన్ లైక్ వీళ్ళకి సంబంధించిన రైతులే 80%, ఉత్తరప్రదేశ్ వాళ్ళు 20% మాత్రమే ఉండేవాళ్ళు. ప్రజెంట్ ఈ గాజీపూర్ ఏరియా దగ్గర ఈజీగా 80% ఉత్తరప్రదేశ్ వాళ్ళు, 20% రిమైనింగ్ వాళ్ళు ఉన్నారు. అంటే క్వాంటిటీ రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఇటువంటి మూమెంట్లు మీరు అనవచ్చు, చెప్పింది అంతా కూడా రాకేష్ తికాయత్ గురించి చెప్పారు, బీజేపీకి ఎక్కడ వణుకు పడుతుంది, బీజేపీకి వచ్చే నష్టం ఏంటని. ఇది మెయిన్ పాయింట్కి వస్తున్నా. వెస్ట్ యూపీలో దాదాపు 54 ఈ విలేజెస్ రిలేటెడ్ వాళ్ళ దగ్గర పంచాయతీలు ఉంటాయి, కాఫ్ పంచాయతీలు అని చెప్పేసి, అవి మొత్తం కూడా జాట్ల చేతిలో ఉన్నాయి. వీళ్ళు వచ్చేటప్పటికి సేమ్ ఈ వర్గానికి చెందినటువంటి వాళ్ళే.
సో ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు మెయిన్గా ఈ వెస్ట్ యూపీలో ఉన్నటువంటి కొన్ని కీలక స్థానాల్లో వీళ్ళే చక్రం తిప్పే వాళ్ళు కావచ్చు, అదేవిధంగా రాజకీయాన్ని ప్రభావితం చేసే వాళ్ళు కావచ్చు, ఎవరు గెలవాలి ఎవరు గెలవకూడదు ఏంటి మొత్తం తారుమారు చేసే వాళ్ళు ఉన్నా సరే వీళ్ళే. అయితే మొన్న ముజఫర్ నగర్ ఏరియాలో ఒక చోట ఈ భారతీయ కిసాన్ యూనియన్ వాళ్ళు ఒక సభ పెట్టారు, మహాపంచాయత్ అని చెప్పేసి. దానికి నరేష్ తికాయత్ అధ్యక్షుడిగా ఉన్నాడు. అప్పుడు అతను ఏం మాట్లాడాడు తెలుసా? మనం ఈ సమయంలో కనుక వెనక గనక అడుగు గనక వేస్తే జీవితంలో మరలా ఇక రైతుల ప్రయోజనాలు నెరవేరు, రైతుల ప్రయోజనాలు చివరి వరకు నిలబడదు. ఒకవేళ మనం కనుక ఎక్కడైనా కనుక విఫలం కనుక అయితే జీవితంలో ఇక BJPకి ఓటు వేయొద్దు అన్నాడు. ఈ ఒక్క డైలాగ్ సౌండ్ లేదు ఇంక BJPకి. ఏంట్రా బాబు ఇలా చేశారు అని. పోనీ అంతతో ఊరుకున్నాడా? నెక్స్ట్ ఆర్ఎల్డి రాష్ట్రీయ లోక్దళ సంబంధించి అజిత్ సింగ్ని ఈ ముజఫర్ నగర్ ఏరియాలో మనం అనవసరంగా ఓడించున్నాము, ఈ సరౌండింగ్స్ మొత్తం కూడా అజిత్ సింగ్ని మనం గెలిపించుకోవాలి నెక్స్ట్ అన్నాడు. సో ఆర్ఎల్డి పార్టీకి సపోర్ట్, BJPకి ఓటు వేయొద్దంటూ ఉన్నాడు. ఈ తికాయతులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో కీలకమైనటువంటి వాళ్ళు జాట్స్, వీళ్ళంతా కూడా గతంలో ఆర్ఎల్డి సైడ్ ఉన్నటువంటి వీళ్ళు ఆర్ఎల్డీని కాదని చెప్పి బీజేపీ సైడ్ వచ్చారు. ఇప్పుడు బీజేపీని కాదని మళ్ళీ ఆర్ఎల్డి సైడ్ అంటూ ఉన్నారు. దానికి తోడు 2022లో యూపీలో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఇప్పటికే ప్రతిపక్షాలు అన్ని కూడా వ్యూహరచనలు సిద్ధం చేస్తూ ఉన్నాయి. ఇప్పటికీ వ్యతిరేకత అన్నది పంజాబ్ హర్యానాలే అంత ఏం కాదులే అనుకున్నారు. ఇప్పుడు ఒక్కసారిగా వచ్చేసి యూపీలో కూడా ఈ వ్యతిరేకత అనేది పెరుగుతూ ఉంది. ఎటువంటి ఎఫెక్ట్ పడిద్దో ఏంటో వీళ్ళకి అసలు అర్థం కావటంలా. ఈ మూమెంట్లో మరల ఇంకో షాక్ ఎక్కడొచ్చిందంటే ఐఎన్ఎల్డి హర్యానాలో ఉన్నటువంటి అభయ్ చౌతాలా తన ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసేసాడు రైతులకు మద్దతు ఇస్తూ. ఇక్కడ వాళ్ళ తమ్ముడు దుష్యంత్ చౌతాలకు సంబంధించేసి జననాయక జనతా పార్టీ ఉండనే ఉంది. వాళ్ళు ఈ హర్యానా గవర్నమెంట్కి సపోర్ట్ ఇస్తా ఉన్నారు. ఆల్రెడీ మొత్తం 90 సీట్లు, అందులో BJPకి 40 సీట్లే. సో ఈ ఖట్టర్ ప్రభుత్వం కూలిపోవాలరా అంటే అవతల వాళ్ళు కనుక సపోర్ట్ విరమించుకుంటూ కూలిపోయేది. సో హర్యానాలో తుమ్మితే ఊడిపోయే ముక్కులాగుంది. ఓ పక్క రైతులు ఊరుకోవటంలా, మరోపక్క అక్కడ పంజాబ్లో అమరీందర్ సింగ్ కూడా ఏమంటే అల్లర్లు హడావుళ్ళు చేయకుండా పద్ధతిగా చేసుకున్న రైతులు అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ రైతులు సపోర్ట్ ఇస్తున్నాడు. యూపీలో ఉన్నటువంటి వాళ్ళ నెమ్మది నెమ్మదిగా వాళ్ళు పెరిగిపోతా ఉన్నారు. రేపు ఎల్లుండి రాబోయే ఫిబ్రవరి 2వ తారీఖున ఈ ఘాజీపూర్ ఏరియాలో భారీ ఎత్తున రైతులు రాబోతా ఉన్నారు, ర్యాలీ చేయబోతా ఉన్నారు. ఇక ఇప్పుడు మీరు చెప్పండి, రాజస్థాన్లో ఉన్నటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం కదా, ఏముందిలే మన హవా నడిచిద్దిలే, ఎటు కేంద్రంలో మనం కదా అనుకున్నారు.
అక్కడ ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్, వీళ్ళ హవా ఎలా నడిచిద్ది ఏంటి అన్నప్పుడు కేంద్రంలో మనం సరౌండింగ్స్ రాకుండా ఆపుదాంలే అనుకున్నారు. బట్ అవలా. పంజాబ్లో మనం లేము, బట్ ఢిల్లీలో ఉన్న మనం కదా ఆపుదాం అనుకున్నారు, అది అవల. హర్యానాలో ఉన్న మనం కదా ఆపుదాం అనుకున్నారు, అది అవల. చివరికి ఉత్తరప్రదేశ్లో ఉన్న మనమే కదా ఆపుదాం, అది అవల. అధికారం ఉన్న చోట అవ్వక, అధికారం లేని చోట అవ్వక, చివరికి కేంద్ర బలగాలేంటి, కేంద్ర మంత్రులేంటి అంతా ఉన్నటువంటి ఢిల్లీలో రిపబ్లిక్ డే నాడు ఎర్రకోటపై వాళ్ళు సిక్కులకు సంబంధించిన పవిత్ర జెండా ఒకటి, రైతుల జెండా ఒకటి ఎగరవేయటం, ఆ తర్వాత వచ్చేసరికి లిటిల్ బిట్ అల్లర్లు కొన్ని చోట్ల జరగటం, రైతులు వచ్చేటప్పటికి వాళ్ళ ట్రాక్టర్లతో పోలీసుల యొక్క బ్యారికేడ్లు కూడా దాటుకొని వెళ్ళటం, ఎంత జరిగినాయి అసలు. ఓ రకంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా యొక్క ఫెయిల్యూర్ ఇదని చెప్పేసి ప్రతిపక్షాలన్నీ కూడా క్లియర్గా చెప్తా ఉన్నాయి. దేశం ప్రజానికి కూడా అది కనిపిస్తానే ఉంది. So conclusion my dear friends, ఒకప్పుడు ఒక సాధారణ పోలీసుగా మొదలైనటువంటి తన జీవిత ప్రస్థానం ఈరోజు జాతీయ వ్యాప్తంగా కూడా కీలక రైతు సంఘం నాయకుడిగా గుర్తింపు పొందాడు ఈ రాకేష్ తికాయత్. తన తండ్రి మహేంద్ర సింగ్ తికాయత్ ఒకనాటి మాజీ ప్రధాని మన చరణ్ సింగ్తో పాటు రైతు ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వాడు. సో అటువంటి గొప్ప కుటుంబం. రాజకీయం కూడా ఈయన గతంలో 2014లో సరికి ఆర్ఎల్డీ తరఫున కంటెస్ట్ చేశాడు, బట్ ఓడిపోయాడు అనుకోండి. తర్వాత 2007లో ఒక చోట నుంచి అసెంబ్లీ తరఫున కంటెస్ట్ చేశాడు. సో అక్కడ ఇండిపెండెంట్, బట్ అక్కడ ఓడిపోయాడు. బట్ రైతు ఉద్యమాన్ని మాత్రం వేయటం వల్ల రైతు ఉద్యమాల్లో ఉంటూనే ఉన్నాడు. చావైనా బతికైనా ఏదైనా రైతు ప్రయోజనాల కోసమే, రైతు ఉద్యమంలో ఉండటం కోసమే నా జీవితం అంటా ఉన్నాడు. తన తండ్రి రైతు నాయకుడు, ఈయన రైతు నాయకుడు. మరో పక్క వీళ్ళ చుట్టాలు కావచ్చు, వాళ్ళ వర్గం కావచ్చు, మొత్తం కూడా సపోర్ట్ వీళ్ళకే ఉన్నారు. ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. ఈ వెస్ట్ యూపీ మొత్తం కూడా వీళ్ళ హవానే నడుస్తూ ఉంది. ఇటువంటి మూమెంట్లో కేంద్రం ఇక ఏ నిర్ణయం తీసుకుంటుంది ఏంటో మనం చూడాల్సి ఉంది. ఇప్పటికే వ్యవసాయ చట్టాలకు సంబంధించి ఇంప్లిమెంటేషన్ వైజ్ వద్దని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా ఆపింది. రైతులు ఉద్యమాలు ఆపటంలా, రద్దు చేసేదాకా ఆగమంటా ఉన్నారు. BJPకి ఏం చేయాలో పాలుపోవటంలా, త్వరలో బడ్జెట్ సమావేశం స్టార్ట్ కాబోతా ఉన్నాయి. ఉక్కిరి బిక్కిరి అయిపోతా ఉన్నారు. ఎక్కడ ఏ కొంచెం అగ్రెసివ్ స్టెప్ తీసుకుని ఎవరైనా అరెస్ట్ చేశామా ఇక ఉత్తర భారతదేశం ఎలా ఉండిద్ది అంటే కూడా ఊహించలేకపోతా ఉన్నారు. సో ఈరోజు BJPని ఆ రాజకీయ పార్టీ, ఈ రాజకీయ పార్టీ, వాళ్ళు వీళ్ళు కాదు, అన్నం పెట్టే రైతన్న, ఓ రైతు బిడ్డ ఉత్తర భారతదేశాన్ని BJPని వణికిస్తా ఉన్నాడు. ఓ రాజకీయ పార్టీ ఈరోజు రైతులను చూసి గడగడ గడలాడుతూ ఉంది. ఇప్పటికైనా సరే అర్థం చేసుకోండి, ఈ దేశం వ్యవసాయ దేశం, ఈ దేశం రైతు దేశం. నిజంగానే ఈ దేశానికి రైతు వెన్నెముక. ఆ వెన్నెముకకి విరవాలని చూస్తే ఆ వెన్నెముకే మనం చదువుకున్నాం చిన్నప్పుడు, దధీచి యొక్క వెన్నెముకే ఇంద్రుడికి వజ్రాయుధమైందని. ఈ రైతు, ఈ దేశానికి వెన్నెముక అనేటువంటి రైతును ఉన్నట్టు చూశాడా, అతనే వజ్రాయుధం లాగా మారి ప్రజలకి ఏ కొంచెం అనువుగానటువంటి చట్టాలు తీసుకొస్తున్న గవర్నమెంట్ పడదొట్టు కూడా వెనకాడేటట్టుగా లేరు. రైతు చట్టాల వల్ల మంచి ఉండొచ్చండి, బట్ అది చాలా సవరణలు చేయాల్సి ఉంది అందులో. సో ఇండెప్త్గా వెళ్ళాల్సిన టాపిక్ ఇది. సో ఇక్కడ కంక్లూడ్ చేస్తూ ఉన్నా, రాకేష్ తికాయత్ అనే ఒకే ఒక్కడు, ఒక రైతు సంఘం నాయకుడు, ఒక సామాన్యుడు ఈరోజు ఉత్తర భారతదేశంలో బీజేపీకి ముచ్చెమటలు పట్టిస్తా ఉన్నాడు, నిద్ర లేకుండా చేస్తున్నాడు, బీజేపీ రాజకీయ కోటకి బీటల వారేలా చేస్తా ఉన్నాడు. సో 2022లో ఉత్తరప్రదేశ్లో బీజేపీ గెలుస్తుందా లేదా అన్నది డిసైడ్ చేసేది కూడా ఇప్పుడు ఈ రైతులకు సంబంధించి ఉద్యమాలు నడుస్తున్నాయి చూసారా, వారి పట్ల కేంద్రం తీసుకునే నిర్ణయమే.